కోకనిందని ఇవాళ జిహెచ్ఎంసీ ఆఫీసర్సు మరియు రామ్కి యాజమాన్యం కలిసి వాళ్ళిద్దరు కుమ్మక్కై ఇటు ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇచ్చుకుంటూ అటు ఎన్జిటి కోర్టు కూడా తప్పుడు నివేదికలు ఇచ్చి ఇక్కడ మొత్తము అంతా బాగానే జరుగుతుంది, ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ లేవని ఇటు గవర్నమెంట్ను మిస్గైడ్ చేస్తుంది, అటు ఎన్జిటి కోర్టును కూడా మిస్గైడ్ చేస్తుంది. దీనికి నిరసనగా ఇవాళ జేఏసీ డంపింగ్ లారీలను ఒక బంద్ పిలిపియడం జరిగింది. ఈరోజు మేమేమడుగుతున్నామంటే జిహెచ్ఎంసీ యాజమాన్యాన్ని కానీ ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ పద్దెనిమిది లక్షల మంది ఇక్కడ నీరు మొత్తము కలుషితమైపోయింది, గాలి మొత్తం కలుషితమైపోయింది, నేల కలుషితమైంది. ఇవాళ క్యాపింగ్ చేయొద్దని అటు సుప్రీంకోర్టు ఇటు ఎన్జిటి కోర్టు చెప్పినా కూడా ఆ క్యాపింగ్ మీద మళ్ళా క్యాపింగ్ మళ్ళీ చెత్త వేసుకుంటా ఇక్కడి పబ్లిక్ యొక్క చాలా దుర్మార్గంగా దౌర్జన్యంగా ఈ చెత్తేసి ఇక్కడ పద్దెనిమిది లక్షల మంది ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతుంది. ఇట్లాంటి ఈ జిహెచ్ఎంసీ కానీ ఈ రామ్కి యాజమాన్యానికి కానీ తగిన శిక్ష తర్వాత తగిన మార్గంలో పోయి ఇక్కడ నుంచి నాలుగు దిక్కులకు షిఫ్ట్ చేస్తామని రెండు వేల ఇరవై ఒకటినే కోర్టుకు అప్డేట్ పెట్టడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇవాళ ఆగస్టు ఆరో తారీఖు రోజు ఫైనల్ జడ్జిమెంట్ ఉంది. ఎన్జిటి కోర్టుకు వీళ్ళు ఇంకా తప్పుడు నివేదికలు ఇచ్చుకుంటా వీళ్ళు తాత్సారం చేసి ముందుకు జరుగుతున్నారు. అందుకని ఈ జిహెచ్ఎంసీ మరియు రామ్కి మీద గట్టి యాక్షన్ తీసుకోవాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
వాటర్ అది లెచ్చట్ వాటర్ కంట్రోల్ చేయాలా, వాటర్ కంట్రోల్ చేయాలంటే అన్నిటికీ వీళ్ళు ఒప్పుకున్నారు. ఎన్జిటి కూడా మనకు ఫేవరబుల్ ఆర్డర్స్ ఇచ్చింది. ఆయన కూడా they are least bothered. ఇప్పుడు చూడండి, వీళ్ళ capacity one one thousand five hundred two thousand five hundred ఉంది. ఎయిట్ థౌసండ్ మెట్రిక్ టన్ తీసుకుని ఖాళీ అక్కడ పోసేస్తున్నారు చూడండి. ఇది పోసుడు మేము కూడా హైదరాబాద్లో చేయొచ్చు. ఇది లక్ష one crore forty lakhs people ఇక్కడ వచ్చి తెచ్చేస్తున్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎన్ని రోజులు ఇట్లా మేము సస్తాం? ఒకటేసారి కొంచెం అంత విషం ఇచ్చేస్తే మేము అందరం చచ్చిపోతే మొత్తం ల్యాండ్ వాళ్ళే వాడుకోవచ్చు అన్నట్టు. సో దయచేసి వీళ్ళు రామ్కి వాళ్ళు ఇంటలేరు. కోర్టుని కోర్టు ఆర్డర్స్ కూడా ధిక్కరిస్తారు. ఏదన్నా ఏం చేస్తారు చూద్దామని అంత ధైర్యం ఉన్నారు. ప్రజల కర్సింగ్స్ ఇప్పుడు కోర్టుకి ఇది ఎవరి కూడా పైన మీద ఒకరు ఒకడు చూస్తున్నాడు. వాడు కర్సింగ్స్ ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. పద్దెనిమిది లక్షల మంది కర్సింగ్స్ ఒక్కడన్నా మంచోడు ఉంటారు అందులో. అందుకోసం అందరినీ ఏం రిక్వెస్ట్ చేస్తాం, మేనేజ్మెంట్ రిక్వెస్ట్ చేస్తాం, జిహెచ్ఎంసీని, మినిస్టర్ సీఎంని రిక్వెస్ట్ చేస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు న్యాయం చేయండి. ఇక్కడికి వెళ్ళి ఇది ఇక్కడికి వెళ్ళి తీసి ఆ మూడు ప్లేస్లు పోవాలని అలాంటి ప్లేసెస్ చూస్ చేసుకున్నారు. మొన్న రోడ్స్ కటింగ్ చేశారు, అన్ని కటింగ్ చేశారు. అక్కడ పంపించి బయోమైనింగ్ స్టార్ట్ ఇమీడియట్గా బయోమైనింగ్ చేసి మమ్మల్ని అన్ని కాపాడాలని మేము ఈ పద్దెనిమిది లక్షల మంది తరఫున కోరుతున్నాము. దయచేసి ఇది చేయాలి. నెక్స్ట్ మంత్ కూడా కోర్టు కూడా కోర్టు కూడా సీరియస్గా డిసిషన్ ఇవ్వబోతుంది.